Digital Age Media కి స్వాగతం. నేను మీ సుందరమోహన్ రెడ్డి. బాలయ్య వస్తున్నాడు భాగోరే భాగో. తెలుగు సినీ నట సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారు నుండి నట వారసత్వమే కాక రాజకీయ వారసత్వాన్ని కూడా అందుకొని అభిమానులచే బాలయ్య బాబుగా పిలువబడే శ్రీ నందమూరి బాలకృష్ణ తెలుగు చిత్రసీమలోని అగ్ర హీరోలలో ఒక లెజెండ్. తెలుగు సినీ పరిశ్రమలో బాలయ్య రూపము, ఆవేశము, భోళాతనము, ముక్కుసూటితనము అతని వ్యక్తిత్వంలోని ప్రత్యేకతలు. జానపద చిత్రాలలో యువరాజుగా, ఫ్యాక్షన్ సినిమాలలో హీరోగా, కాలేజీ కుర్రాడుగా హుషారుగా ఆడినా పాడినా పంచకట్టులో పల్లెటూరు యువకుడిగా ఇమిడిపోవాలన్నా అది బాలయ్యకే సాధ్యం.
శ్రీతుంబుర నారద నాదామృతం శ్రీతుంబుర నారద నాదామృతం స్వరరాగ రసభావతాళాన్వితం సంగీతామృతపానం ఇది స్వరసుర జగతి సోపానం. శివుని రూపాలు భువికి దీపాలు స్వరం పదం ఇకం పరం కలిసిన.
అయితే ఇదంతా కేవలం సినిమాలకే పరిమితం. ఇక నిజ జీవితానికి వస్తే బాలయ్య ప్రవర్తన అంత ఉదాత్తంగా ఉండదు. సామాజిక అంశాలపై అతని అవగాహన ఒక సాధారణ వ్యక్తి కంటే కూడా ఏమాత్రం మెరుగుగా ఉండదు.
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, ये बुलबुल ये बुलबुल, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, ये बुलबुल हमारा गुल है हमारा सितारा।
సీనియర్ ఎన్టీఆర్తో పోలిస్తే బాలయ్యకు రూపసామ్యమే కానీ సామాజిక సమస్యల పట్ల సీనియర్ ఎన్టీఆర్కు ఉన్న అవగాహన ఎక్కడా ఉన్నట్లు కనబడదు. బాలయ్య మెడ నిండా రుద్రాక్షలు, తాయెత్తులతో, చేతి నిండా రంగురాళ్లు, బంగారు ఉంగరాలతో మూఢ నమ్మకాల పుట్టగా మేధో మరుగుజ్జుగా మూర్తీభవించిన అహంభావంతో కనిపిస్తారు.
ఆయన వేసిన ఎన్నో పాత్రలు, అటు పౌరాణికాలు కానివ్వండి, జానపదాలు, సాంఘిక పాత్రలు, వాటిలో ఎన్నో కొన్ని చేస్తే చాలు జన్మకు అనుకుంటే సాక్షాత్తు ఆయన బయోపిక్కే చేయాల్సి, అంటే ఆలోచన స్ఫురణలోకి రావడం అన్నది అది ఆ ఇద్దరు దంపతులు
అవును. అవును. హ్మ్. హ్మ్.
మా నాన్నగారు అమ్మగారు.
ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ పార్టీ మీటింగుల్లోనూ మాట్లాడాల్సి వచ్చినప్పుడు విషయ పరిజ్ఞాన లోపంతో తన బుర్రకు తోచింది నోటికి వచ్చిందల్లా వాగడం, వివిధ అంశాలపై జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు కొన్నిసార్లు జవాబు తెలియనప్పుడు అసహనానికి గురవ్వడం,
అంటే ఒకటి చెప్పేది అంటే ప్రత్యేక హోదా వల్ల వచ్చే నష్టం ఏంటి, లేకపోతే లేనప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం వల్ల జరిగే దాని వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది వేరు చేసుకుని ప్రభుత్వం సీఎం గారు త్వరలో నిర్ణయం తీసుకుంటారు. దాని గురించి ఆయన అభిప్రాయం తెలియజేస్తారు.
ఇంకొన్నిసార్లు పార్టీ కార్యకర్తలపైన అభిమానులపైన చేయి చేసుకోవడం బాలయ్య వ్యక్తిగత అహంభావానికి, అపరిపక్వతకు నిదర్శనంగా చెప్పవచ్చు. సినీ కార్యక్రమాల్లో కూడా తన స్థాయిని మరచి అనవసరమైన అసందర్భమైన వాచాలత్వాన్ని ప్రదర్శించడం బాలయ్య ఇమేజ్ను డ్యామేజ్ చేసేవిగా ఉన్నాయి. అంతేకాకుండా సభా మర్యాద పాటించకుండా స్త్రీలను కించపరిచే విధంగా అమర్యాదగా మాట్లాడడం అతని పురుషాహంకారానికి పరాకాష్ఠ.
వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపని చేసేయాలి అంతే. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపని చేసేయాలి అంతే. ఏంటి రావాలి మా పలుకులు కూడా, గెలడాలు కొంచెం పొడవడాలు. అంటే నేను చూడని ఎత్తులు లేవు, నేను ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు. అంటే నేను చూడని ఎత్తులు లేవు, నేను ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు.
జనజీవితంలో ఉన్న నాయకులు ఎంతో ఓర్పు నేర్పు కలిగి సేవా దృక్పథంతో సామాజిక సమస్యలను పరిష్కరించగలవారై ఉండాలి. నిత్య చైతన్యశీలి అయి భావోద్వేగాలపై అదుపు కలిగి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటేనే ప్రజా నాయకులుగా వర్ధిల్లుతారు.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.